హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ఇంట్లోకి మ్యాంగోస్ వచ్చినాయి. ఇప్పుడు టైం చూస్తే పావుతక్కువ 12 అయింది. పైకి వెళ్ళి బట్టలు తీద్దాము అని బయటికి చూస్తున్నాను. ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్, అసలు బయటకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. ఇంకా మా మమ్మీ అయితే అంట్లు కడుగుతూ నుంచుంది. మార్నింగ్ టిఫిన్ చేసినవి చూసారా మ్యాంగోస్, మా ఇంట్లో ఫస్ట్ మ్యాంగోస్. నేనైతే ఇలా కాయతో తినను, రసం తీసుకొని స్పూన్తో తింటాను. పుల్లగా ఉంటే కొంచెం పంచదార కలుపుకోవచ్చు కదా. ఇప్పుడైతే పైకి వెళ్దామంటే ఇంకా కాళ్ళు మామూలుగా కాలిపోవు కదా, అందుకని మా ఆయన చెప్పులు ఉన్నాయి ఎదర, అవి వేసుకొని వెళ్తున్నాను. అవి కూడా మా ఈ ఐరన్ స్టేర్స్ కాలు పెడితే అతుక్కుపోతాయి అంతే. ఈ చెట్టు చూసారా, రామ సీతాఫలం అంటారు కదా, అవి చాలా కాయలు కాసినాయి. కోతులు మాత్రం బతకనివ్వట్లేదు అసలు. మా ఏ పండు పడినా కూడా అసలు పైన కూడా జాంకాయలు మామిడికాయలు పడినాయి. చిన్న అదే హైబ్రిడ్ చెట్లు అంటారు కదా అవి, వాటికి అవి కూడా తినేస్తున్నాయి. అసలు కోతులు అయితే మామూలుగా రావు. చూసారు కదా అటు వెనకాల చెట్లు, ఆ చెట్లు అటువైపు వస్తాయి కోతులు, అటువైపు వచ్చినప్పుడు ఇటువైపు కూడా వచ్చి అన్నీ తినేస్తున్నాయి. ఇలాగ నేనైతే ఈ ఎండలో అష్ట కష్టాలు పడి బట్టలు తీసాను. ఇంకా మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే పర్లేదు అలా అలా ఉన్నాం. వీడియో అయితే చూసారు కదా, బ్యాక్ చూడండి ఎంత బాగుందో కదా అసలు. మా ఊరు ఏ ఊరు మీకు తెలుసా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, మా ఊరు పేరు చెప్తాను. అండ్ ఇప్పుడు చూసారా మామిడికాయ చెట్టు, ఇదే చెప్పింది. ఇది రెండో చెట్టు, ఇది జాంకాయ చెట్టు అన్నమాట. దీనికి చాలా కాయలు వచ్చినాయి, కొన్ని కాయలు రాలిపోయినాయి, కొన్ని కాయలు కోతులు కట్ చేసేసినాయి తినేసినాయి. ఇంకా అవి చూసారా మల్లెపువ్వు చెట్లు. ఇప్పుడు సీజన్ కల్లా మొగ్గలు అయితే అసలు చాలా బాగా వస్తున్నాయి. నాకైతే మొక్కలు చాలా ఇష్టం. బయటికి వెళ్ళినప్పుడల్లా ఒక మొక్కన్నా తెచ్చుకుంటూ ఉంటాను. ఇవి మొన్న తెచ్చిన మొక్కలు, ఇవి వైట్ రోజెస్, అవి మల్లెపూలవి. మల్లెపూలు పాతవి రెండు ఉండాలి, మళ్ళీ 4 తెచ్చాను. రెండు రెండు కలిపి ఒకే దాంట్లో పెట్టేశాను. ఇంకా మల్లెపూలు ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువ పూస్తాయని. ఇవి కూడా మొన్న తెచ్చినవే ఫ్రెండ్స్, చిట్టి గులాబీలు. ఇది కూడా చిట్టి గులాబీలదే, ఎండిపోయింది. ఇది చూసారా, ఇవి భలే ఉన్నాయి కదా. ఇంకా పుదీనా, మా పుదీనా చెట్టు చూసారా ఎంత బాగుందో కదా. ఉండి ఇదండి నాది చిన్న గార్డెన్ అన్నమాట, టెర్రస్ గార్డెన్ లాంటిది.
ఇలా బట్టలు తీసుకుని లోపలికి వచ్చేసి ఇంకా చెమటలు చూసారా, మామూలుగా పడలేదు ఫ్రెండ్స్, నాకు అస్సలు చెమటలు ఉండలేను, గాలి లేకపోతే నేను అస్సలు ఉండలేను. ఇంకా బట్టలు కుర్చీలో పడేసి వాటర్ తాగుదాం అనేసి ఇంకా వాటర్ పట్టుకున్నాను. ఇంకా వాటర్ తాగేసేసి అన్నం తినాలి, ముందు అన్నం ఆకలిస్తుంది. పొద్దున్న 3 ఇడ్లీలే తిన్నాను, ఆకలి అసలు వేయట్లేదు ఈ మధ్య, ఏంటో ఎండాకాలం కాబట్టి ఎక్కువ వాటర్ వెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా మా బాబు మజాది టెట్రా ప్యాక్ ఉంటుంది కదా, అది తెచ్చుకున్నాడు 10 రూపీస్ది. ఇంకా మా పాప చూస్తే ఎప్పుడే చిరదండలే కానీ అసలు ఏమీ మంచి తినరు వీళ్ళు. ఫ్రూట్స్ ఎన్ని తెచ్చిపెట్టినా ఏమీ తినరు. మా అబ్బాయి మజా తాగు అని నాకు పెట్టాడు, కొంచెం తాగాను. అండ్ ఫ్రూట్స్ అవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి. మా పిల్లలు ఏమీ తినడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్, అందరూ అంతే. కాకపోతే మా పిల్లలు కొంచెం గయ్యాలి పిల్లలు, ఎక్కువ బయటయే తింటారు. లేసులని, చాక్లెట్స్, లాలీపాప్స్, క్రీమీ బిస్కెట్స్ ఇవి ఎక్కువ తింటారు. మా పాప ప్రోగ్రెస్ కార్డు ఒక 2 డేస్ ఆగాక ఇస్తారంట, ఇవాళతో హాలిడేస్ ఇచ్చేసారంట. అది చెప్తుంది, 2 డేస్ ఆగాక ప్రోగ్రెస్ కార్డు తీసుకుని రా వెళ్ళి డాడీకి చెప్పు అని చెప్తుంది మా పాప. మా బుడ్డోడు అయితే చెప్పక్కర్లేదు, ఇంట్లో ఉంటే పొద్దున్న సాయంత్రం దాకా టీవీ చూస్తూనే ఉంటాడు. ఇంకా మధ్యాహ్నం రాగానే వాడిది టీవీ అది ఇంకా చూసుకుంటూ ఉండిపోతాడు. ఇంకా మేమైతే మా పాప నేను ఇదిగోండి ప్యాకెట్ చూసారా, ప్యాకెట్లో ఏదో కలుపుకునే పౌడర్ వస్తే అది చూపిస్తుంది. ఇంకా నాకైతే ఇంకా ఆకలికి ఆగలే, అన్నం పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నం తినేద్దాంలే అనేసి 1 గంట దాటింది కదా. ఇంకా ఇదైతే ఏంటిది గోంగూర చికెన్ అండి. ఇది ఆల్రెడీ నేను వీడియో ఎడిట్ చేశాను, పోస్ట్ చేయలేదు. నేను రెసిపీస్ కూడా షేర్ చేస్తున్నాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎడిటింగ్ అన్నీ చేసేసరికి చాలా తలనొప్పి అండి. అయినా కూడా ఎంత ఇది చేసి అంటే మంచి క్వాలిటీగా అయితే ఏం తీయట్లేదు నేను తెలుసు, బట్ నాకు వచ్చినంత వరకు నేను తీస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏది చేసినా మన పిల్లల కోసమే కదా మనం చేసి.
యూట్యూబ్ అంటే ఒక మంచి ప్లాట్ఫామ్ అండి హౌస్ వైఫ్స్కి కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కానీ. మనం బయటికి వెళ్ళి జాబ్ చేయలేము కొంతమంది, ఎంత ఎడ్యుకేటెడ్ అయినా ఎంత ఇదైనా కూడా. ఇంకా నేనైతే 10th వరకే చదువుకున్నాను, బయటికి వెళ్ళి పెద్ద ఉద్యోగాలు చేసేంత ఇది కూడా లేదు. అండ్ సో అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎప్పుడైతే మా పాపకు ఒక మ్యాంగో ఇచ్చాను కదా, చూసారు కదా. ఇంకా మా బాబుకి ఇస్తుంటే వద్దన్నాడు. ఇలా రసం తీసి పెడితే ఆడు కూడా చాలా చక్కగా తింటాడు. అందుకనే ఇంకా రసం తీద్దాం అనేసి తీస్తున్నాను అనమాట. ఒక 3 మ్యాంగోస్ ముగ్గురికి. ఇలా బాగా మనం మామూలుగా తినేటప్పుడు ఇలా పిసుక్కుంటాం కదా, మెత్తగా చేసుకుంటాము. అలా చేసుకుని లోపల టెంకాయతో సహా బాగా పిసికి రసం తీసేయండి. అలా చేత్తో పిసుకుతుంటే గలీజ్గా ఉంటుంది అది ఇది అలా ఏమనుకోద్దు, ఎందుకంటే మనం తినేది కాబట్టి మన చేత్తో మనం చేసుకుంటంలో తప్పు లేదు. అండ్ కొంతమందికి అలా అనిపించవచ్చు, బట్ మనం చేతులతో ఏదైనా తిన్నా కూడా చేసిన చేతులతో చాలా మంచిది ఫుడ్ కానీ ఏదైనా కానీ. స్పూన్లతో ఫోర్క్లతో వాటితో కాదు తినేది, మంచిగా చేతులతో తింటే చాలా మంచిది. మన పిల్లలకి కూడా అలవాటు అవుతుంది. ఇప్పుడు ఉన్న కాలంలో స్పూన్స్తో వాటితో తినకుండా స్పూన్ చేతులతో తినాలి అన్నది మన నుంచే నేర్చుకుంటారు వాళ్ళు కూడా. అండ్ ఇలా బాగా పిసికి తీసేసి రసం, నేనైతే ఒక ఏమంటారు దాన్ని, జల్లెడ, పెద్ద జల్లెడ అది ఆల్రెడీ ఇంట్లో ఉంది, అది తీసుకొని ఇంకా దానిలో ఈ రసం అంతా వేసేసి దాంట్లో చూపిస్తున్నట్టు ఇలాగా ఈ టెంకాయలు అవన్నీ తీసేసుకొని ఆ జల్లెడలో పోసేసుకోండి. ఆ రసం అంతా ఏం లేదు, ఆ రసం పోసేసుకొని ఇలా పాలు పితుక్కున్నట్టు పితికేసేయడమే వేసి. అలా చేస్తుంటే అసలు కిందకి జ్యూసే రావట్లేదు ఫ్రెండ్స్. అందుకనేసి నేను ఇంకా చేత్తో పట్టుకొని పిసికి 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 తీసాను. ఇంకా జ్యూస్ మాత్రం చాలా బాగా వచ్చింది. పంచదార కూడా కలపలేదు, స్వీట్గానే ఉన్నాయి మామిడికాయలు. ఒక్కోసారి మనం తీసుకున్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయి కదా, తిట్టుకుంటూ ఉంటాం మనం ఇచ్చిన వాళ్ళకి. బట్ వాళ్ళ తప్పు కూడా ఏమి ఉండదు, ఆ చెట్లకు పండించినవి కదా. ఇంకా మనం ఎప్పుడైనా పుల్లగా అనిపిస్తే కొంచెం పంచదార కలుపుకోవచ్చు, పెద్ద ఇదేముంది. ఇలాగ మా ముగ్గురికి 3 గిన్నెల్లో వేసేసుకొని మా పాపకి మా బాబుకి నేను తినేసాం. వీడియో తీద్దామంటే ఫోన్ ఎందుకో స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. ఎన్ని వీడియోస్ డిలీట్ చేశానో అయినా కూడా స్టోరేజ్ ఫుల్ అనే వస్తుంది. యూట్యూబ్కి కొత్త అంటే ఇప్పుడు కొత్త కాదు, నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను, ఏం చేశాను, బట్ ఇప్పుడు కొత్తే కదా, ఒక 3 డేస్ నుంచి మళ్ళీ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి కొంచెం వీడియోస్ ఇది అవుతున్నాయి, స్టక్ అవుతున్నాయి. దానివల్ల స్టోరేజ్ ఎక్కువైపోయి స్టోరేజ్ ఇది అయిపోతుంది నాకు ఫోను. అండ్ ఇప్పుడైతే 5ంటికి కాఫీ పెట్టుకున్నాము మా ఆయనకి నాకు, ఇంకా ఇద్దరం కాఫీ తాగుదామని. ఇలా సాయంత్రం పూట ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువ తాగలేం కాబట్టి చిన్న కప్పే, లేకపోతే మామూలుగా పెద్ద కప్పు తాగుతాను నేను. ఇంకా నా కాఫీ నేను ఎంజాయ్ చేసుకుంటూ తాగుతున్నాను. మా ఆయన పడుకున్నాడు, లేపుతుంటే లెగట్లేదు. సర్లే ఇంకా అనేసి నేనే తాగేశాను. ఇంకా పూలు పైకి వచ్చాను. పూలు 4 పూలు పూసినాయి, నాలుగే నాలుగు మొగ్గలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇందాక చూపించాను కదా, ఇప్పుడు అది కోసేసుకుందాంలే అనేసి ఇంకా పైకి వచ్చాను. చూసారా అసలు ఎంత బాగుందో మొగ్గ అంటే. ఇవి నేను 2 రకాలు తెచ్చాను. ఏమంటారు, నాటు మల్లె పువ్వు ఒకటి, గుండు మల్లె పువ్వు. నాకు గుండు మల్లె ఇష్టము, నాటు ఇష్టం ఉండదు. కానీ సర్లే పెద్ద పెద్దగా ఉన్నాయి బాగున్నాయి కదా అనేసి ఇంకా ఈ ఒక రెండు ఈ ఒక రెండు తెచ్చాను. ఇంకా 4 పూలు కోసుకున్నాను, జల్లో అన్న పెట్టుకోవచ్చులే అనేసి పినీస్లో పెట్టుకొని. ఇంకా గులాబీ పూలు అయితే ఇంకా ఇప్పుడు ఏమి రావట్లేదు. చూసారా ఎంత బాగున్నాయో పూలు. ఈ వడిలిపోయినాయి 2 పూలు అనేసి ఇంకా తుంపి పడేసాను. వడిలిపోతే అలాగే పెట్టకూడదు, తుంపి పడేస్తే మళ్ళీ దానికి మొగ్గ కాదు చిగురు వస్తుంది. ముందు చిగురు వచ్చి దానికి మళ్ళీ మొగ్గలు వస్తాయి. ఇది చిట్టి గులాబీ అండి, మొన్న తెచ్చుకున్నాయి, నాకు చాలా ఇష్టం. పుదీనా ఇందాక చూపించాను కదా. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ మీ ప్లీజ్. నా వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అండ్ ఇప్పుడైతే మా ములక్కాయ చూసారా, మా ములక్కాయ చెట్టు బాగుంది కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Bye bye. Subscribe my channel. Bye.